ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి కూడా. ఏ పార్టీలో చేరినా సెపరేట్ క్యాడర్ కలిగి ఉండే లీడర్. అందుకే పార్టీలకు అతీతంగా ఆయనకు ప్రత్యేక గుర్తింపే ఉండేది. గతంలో సంగతి సరే, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆయన మౌనం ఎందుకు దాల్చారు? ఆయన్ను పట్టించుకోవడం లేదా, లేక ఆయనే పట్టనట్టుంటున్నారా అన్నది అర్థం కావటం లేదు. ఇంతకీ ఎవరా నాయకుడు, ఏంటా కహాని?
అప్పట్లో టీడీపీ టు బీఆర్ఎస్ హస్తం గూట్లో గుర్తింపు దక్కట్లేదా? మండవ మనసులో ఏముంది? పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారా? నిజామాబాద్ జిల్లా రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేని నాయకుడు మండవ వెంకటేశ్వరరావు. ఆయన ప్రాతినిధ్యం వహించింది డిచ్పల్లి నుంచి అయినా జిల్లా వ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. జిల్లాలో అత్యధిక సంఖ్యలో ఉండే సెటిలర్లకు అండగా ఉంటూ ఆ వర్గం అభిమానాన్ని చూరగొన్నారు. అందుకే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉమ్మడి ఏపీకి మంత్రిగానూ పనిచేశారు. అయితే రాష్ట్ర విభజన తర్వాత మాత్రం పోటీకి దూరంగా ఉండిపోయారు. ఆ స్థాయి నాయకుడు కాబట్టే రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎన్నికల ముంగిట నాటి సీఎం కేసీఆర్ స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి మరీ మండవను పార్టీలోకి ఆహ్వానించారు. అయితే బీఆర్ఎస్లోనూ సరైన గుర్తింపు దక్కట్లేదన్న ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడులో మళ్లీ కండువా మార్చేశారు మండవ. అగ్రనేత రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం చేశారు. అధికారంలోకి తీసుకురావడంలో తన వంతు సహకారం అందించారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లోనూ యాక్టివ్గానే పనిచేశారు. అదేంటో హఠాత్తుగా మౌనవ్రతం పాటిస్తున్నారు. కొన్నాళ్లుగా పార్టీకి దూరంగా కూడా ఉంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు జిల్లా పర్యటనకు వచ్చినా మండవ మాత్రం మచ్చుకైనా అటువైపు తొంగి చుట్టలేదు. దీంతో ఆయన అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అన్న చర్చ జోరందుకుంది. మండవ వెంకటేశ్వరరావు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో టిక్కెట్ల కేటాయింపు సమయంలోనే కాంగ్రెస్లో చేరతారన్న ప్రచారం జరిగింది. ఆయనకి కూకట్పల్లి లేదా నిజామాబాద్ రూరల్ టికెట్ ఇస్తారన్న ముచ్చట వినిపించింది. అయితే చేరిక కాస్త ఆలస్యం కావడంతో ఆయన ఎక్కడా పోటీ చేయలేకపోయారు. నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా అయినా మండవకు అవకాశం దక్కొచ్చన్న మాట కూడా పార్టీ వర్గాల్లో వినిపించింది. కానీ అది కూడా నిజం కాలేదు. రాజకీయంగా చాలా సీనియర్ అయిన మండవ కాంగ్రెస్ పార్టీలో సరైన గుర్తింపు దక్కట్లేదని భావిస్తున్నారట. నాలుగు సార్లు డిచ్పల్లి నుంచి, ఒకసారి నిజామాబాద్ రూరల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన చంద్రబాబు కేబినెట్లో మంత్రిగాను పనిచేశారు. చంద్రబాబుకి నమ్మకమైన వ్యక్తిగా కీలక బాధ్యతలు నిర్వర్తించారు. సెటిలర్స్లో మంచి పట్టున్న మండవతో నిజామాబాద్ రూరల్లో అధికంగా ఆ ఓటర్ల నుంచి మద్దతు దక్కుతుందని కాంగ్రెస్ భావించింది. పక్కనే ఉన్న బోధన్లోని సెటిలర్ల ఓట్లు సైతం దక్కుతాయని లెక్కలేసి మండవను పార్టీలోకి ఆహ్వానించింది. అనుకున్నట్టే ఆ స్థానాల్లో విజయం సాధించింది. అయితే ఆయనకు మాత్రం ఇప్పుడు ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వడం లేదు అన్నది లోకల్గా జరుగుతున్న చర్చ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మండవ వెంకటేశ్వరరావుకు కీలక పదవి ఖాయమన్న ప్రచారం జరిగింది. కానీ పార్టీ మాత్రం ఆయన పెద్దగా పట్టించుకోవడం లేదు అన్న టాక్ నడుస్తోంది. మండవ మనసు కలత చెందిందని, ఆయన అలకబూనారని రకరకాలుగా పొలిటికల్ గాసిప్స్ వినిపిస్తున్నాయి. ఆ కారణంగానే పార్టీతో అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు అన్న ముచ్చట బలంగా వినిపిస్తోంది. ఆ మనస్తాపంతోనే ఇక మీద రాజకీయాలకి దూరంగా ఉండాలనే నిర్ణయం తీసుకున్నారు అన్న చర్చ కూడా జరుగుతోంది. అయితే మండవ లాంటి సీనియర్ నాయకుణ్ణి పక్కన పెడితే భవిష్యత్తులో కాంగ్రెస్కు ఇబ్బంది తప్పదని ఆయన అనుచరులు హెచ్చరిస్తున్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా మండవ మౌనం ఎందుకు? ఆయన మనసులో ఏముంది అన్నదే తెలియాల్సింది.